హాయ్, నేను మీ పద్మని. మరి భోంచేసేద్దామా? ఆవకాయ, ముద్దపప్పు, నెయ్యి. మీరు భోంచేసారా ఫ్రెండ్స్? ఈవేళ మీది ఏం కూర? మాది చూసారుగా, ఇది ఆమ్లెట్, సాంబార్. Super friends. ఎండుచేప కూడా వేయించుకుందాం అనుకున్నాను, కానీ ఆమ్లెట్ ఉంది కదని ఈసారి వేయించుకున్నప్పుడు మీకు చూపిస్తాను. సాంబార్లో ఎండు చేప పెట్టిన పేరు. ఇటువరకు అయితే మా అమ్మగారు ఇటువరకు పొయ్యి ఉండేది, పొయ్యిలోను కాల్చేవారు, లేకపోతే నూనెలో ఫ్రై చేసేవారు. నేను అలాగే ఫ్రై చేసుకుని తినేదాన్ని. ఇప్పుడు కూడా తింటాను ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా బోల్డు ఎండు చేపలు ఉన్నాయి, మీకు చూపిస్తాను. పచ్చడి అన్నం అయిపోయింది, ఇప్పుడు సాంబార్ అన్నం. సాంబార్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అన్ని రకాల ముక్కలు ఉంటాయి, అన్ని రకాలు ఏమి లేవు, ఆనపకాయ, బెండకాయ, ఉల్లిపాయ, క్యారెట్ ఉంది అంతే.